అభివృద్ధి కార్యక్రమాల్ని ఏఎఫ్ ఎకాలజీ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఆ, గొప్ప వ్యక్తులు. ఆ, వారి ఆ, మొదటి పలుకుల తర్వాత ఒక్కొక్కరంగా అందరం కూడా పరిచయం చేసుకుందాం. ఇక నన్ను నేను పరిచయం కూడా చేసుకుంటాను, ఎందుకంటే చాలా కొద్ది మందికే నేను తెలుసు. నా పేరు లెనిన్ బాబు. నేను గాయకుడిని. ప్రజానాట్య మండలిలో కళాకారుడుగా మొదలైంది నా ప్రస్థానం. అనేక సంవత్సరాలుగా విద్యార్థుల్లో మంచి ఆలోచనలు నింపడానికి విద్యార్థి ఆలోచించు కార్యక్రమాన్ని నా మాట పాట ద్వారా నిర్వహిస్తూ వస్తున్నాను. నాకు స్ఫూర్తినిచ్చి నాకు మంచి మార్గనిర్దేశం చేసినటువంటి మా అమ్మా నాన్నలు నాకు దూరమైన తర్వాత నేను కూడా నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో మా అమ్మా నాన్నల జ్ఞాపకంగా నాకు వీలైన సేవలు చేయాలనేటువంటి ఉద్దేశంతో పెద్దలు రవికాంత్ రమణ గారు, శశికళ మేడం గారు, అయ్యో క్షమించండి మేడం, మిమ్మల్ని నేను ఆహ్వానించలేకపోయాను, ఆ, ఆ, అనిల్ అన్న, వీళ్ళందరి సహకారంతో అక్కడ పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాల్ని చేస్తూ వస్తున్నాం. సదా స్మరామి పేరుతో స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఇప్పుడు ప్రధానంగా ఇరవై మూడు గ్రామాలలో మేము విలువల బడులు అని చెప్పి ప్రారంభించాం. సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఆ విద్యార్థులందరినీ కూడా విలువల బడిలో ఆ, ప- తీసుకొని వాళ్లకు విద్యతో పాటు నైతిక విలువలను, సామాజిక బాధ్యతలను నేర్పించే ప్రయత్నం గత పద్దెనిమిది నెలలుగా కుందుర్పి మండలంలో కొనసాగుతోంది. చాలా అద్భుతమైనటువంటి మార్పు కూడా విలువల బడుల ద్వారా వస్తుంది. ఈ ఇరవై మూడు కేంద్రాల్లో డిఎస్సి సన్నద్ధం కోసం ఒక ఏడు మంది మాకు తాత్కాలికంగా సెలవు కావాలి సార్ అని చెప్పేసి అన్నారు. ఇంకా పద్దెనిమిది కేంద్రాలు నడుస్తున్నాయి. దాదాపు రెండు వేల మంది విద్యార్థి విద్యార్థులు విలువల బడుల్లో ఉన్నారు. ఇక్కడికి మా విలువల బడి కోఆర్డినేటర్స్, టీచర్స్ అందరూ వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళు విలువల బడికి సంబంధించినటువంటి విషయాన్ని పంచుకుంటారు. ముందుగా సంఘమిత్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి స్ఫూర్తి నింపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.